ఏం లేదు, నిన్న మేము మా డ్యాడీని కలవడానికి వెళ్ళాము. ఆయన డోర్స్ అవన్నీ లాక్ చేసుకొని లోపల ఉన్నారు. ఆ లేడీ కూడా అక్కడే ఉంది. మేము ఆయనతో మాట్లాడడానికి వెళ్ళాము. I mean మాట్లాడడానికనే కాదు, మా డ్యాడీతో కలిసి ఉందామని మేము వెళ్ళాము. బట్ మేము మెసేజెస్ చేసినా, ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలేదు, దేనికి రెస్పాండ్ అవ్వలేదు. సో ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడో ఒకప్పటికైనా డోర్ తీస్తారు కదా అని మేము బయట వెయిట్ చేసాం. నిన్న
అయితే నైట్ ఎంత టైం వరకు ఉన్నారో, అసలు ఏం జరిగింది?
నైట్ యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ 3 నుంచి నైట్ 1:30, 2 వరకు ఉన్నాను. బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేసాం. అట్లీస్ట్ మా డాడీ అయినా అయ్యో నా పిల్లలు బయట ఉన్నారు కదా లోపల పిలుస్తారని ఏమో అనైనా వెయిట్ చేసాం. బట్ ఏం రెస్పాన్స్ లేదు.
ప్రధాన కారణం ఏంటి మీ ఫాదర్ అసలు రెస్పాండ్ అవ్వకపోవడానికి?
ఆ లేడీనే, ఆమెతో ఉండడమే రెస్పాండ్ అవ్వకపోవడానికి రీజన్.
ఎన్నాళ్ళ నుంచి మీ ఫాదర్ దూరంగా ఉంటున్నారు?
చాలా మంత్స్ అవుతుంది. మేబీ లాస్ట్ ఇయర్ నుంచి దూరంగానే ఉంటున్నారు.
ఈ మధ్యకాలంలో మీరు కలవడానికి వెళ్ళలేదా?
వెళ్ళాం. లాస్ట్ ఇయర్ వినాయక చవితి అప్పుడు మాట్లాడడానికి వెళ్ళాం. అప్పుడు మా డాడీ వాళ్ళ బ్రదర్ అండ్ వాళ్ళ మదర్ ఏం చేశారంటే మమ్మల్ని లోపలికి రానివ్వకుండా మేమేదో వాళ్ళకి అటాక్ ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలవనివ్వకుండా చేశారు. సో ఆ తర్వాత మళ్ళీ మేము ఫోనుల్లో, మెసేజెస్లో కాంటాక్ట్లో ఉన్నాం, కానీ ఆయన ఏం రెస్పాండ్ అవ్వలేదు. సో నిన్న వెళ్ళాం కలవడానికి.
చచ్చిపోదామని డిసైడ్ అయ్యా. నేను చచ్చిపోతాను కూడా, నాకు బతకాలని అయితే లేదు.
డాక్టర్స్ ఎవరు చూడండి అమ్మా,
ట్రీట్మెంట్ కూడా, నాకు ట్రీట్మెంట్ కూడా ఏం వద్దు, నేను ఏ ట్రీట్మెంట్ కూడా తీసుకోను.
పదండి.
నాకు ఏ ట్రీట్మెంట్ కూడా వద్దు, నేను తీసుకోను. Let me die, నన్ను ఏదో చావని. నేను చచ్చిపోతే నా చావుకు మాత్రం కారణం దువ్వాడ వాణి, ఇది మాత్రం రాసుకోండి అందరూ. నా చావుకి కారణం దువ్వాడ వాణి.
పలాస వైపు ఎందుకు వచ్చారమ్మా మీరు?
పలాస వైపు అని కాదు, నేను హైవే వైపు వచ్చాను. పలాస వైపు నేనేం పలాస వైపు రాలేదు. నేను Tekkali నుంచి నేను హైవే వైపు వచ్చాను. హైవే వైపు వచ్చి గుద్దేసి చచ్చిపోదాం అనుకున్నాను. సెల్ఫ్ డ్రైవ్ చేసుకొని వచ్చాను.
స్పీడ్లో వెళ్తున్నారు అసలు ఎందుకు అంత చెడిపోవాలని వెళ్ళిపోయారా ఏంటి?
చెప్తున్నాను కదండి, మెంటల్గా నాకు చాలా డిప్రెషన్ గురై సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను, చేసుకున్నాను. ఇది క్రైమ్ అయితే క్రైమ్ అని తీసుకోండి. ఈ క్రైమ్లో ఇది క్రైమ్ అనుకున్నా, సూసైడ్ చేసుకున్న నేరం అనుకున్నా, దీనికి అన్నిటికీ కారణం దువ్వాడ వాణి.
ఆల్రెడీ అయిపోయింది. దువ్వాడ హైందవి, దువ్వాడ నవీన పేరులో 2 ఆకులు, పర్లాకిమిడి ల్యాండ్. ఇల్లు ట్రాన్స్ఫర్కి వెళ్ళేటప్పుడు ఒక 15 లక్షల రూపాయలు లోన్ ఉంది. లోన్ ఉంటే ట్రాన్స్ఫర్ కాదు. నేనేమన్నానంటే వీలునామా రాసుకున్నాను, వీలునామా రాసి ఇచ్చేస్తాను, నేను అప్పు తీర్చేస్తాను, తీర్చిన వెంటనే రిజిస్ట్రేషన్ చేస్తాను. మీ ముందు కూడా చెప్పాను. ఒప్పుకుంటే ఈ నిమిషమే రెడీ, ఈ నిమిషమే వీలునామా రాసి రిజిస్టర్డ్ వీల్ రాయడానికి ఈ నిమిషం మీ సమక్షంలో నేను రెడీ. ఇంకేటున్నాయా నా పేరున? ఈ బిల్డింగ్ తప్ప ఇచ్చేయడానికి అన్నీ రెడీ. కానీ ఈ బిల్డింగ్ అని రాసిస్తే, నేను ఎందుకు రాసివ్వట్లేదంటే, ఈ బిల్డింగ్ కూడా రాసిస్తే నేను ఎక్కడ ఉండాలి? ఆ ఇంటికి తాళం వేసినట్టే ఈ ఇంటికి తాళం వేసేస్తే నా పరిస్థితి ఏంటి అని పైకి ఇప్పుడు మా అమ్మ వచ్చింది, ఇన్నేళ్ళకి మా అమ్మ వచ్చింది. దా అమ్మ నా ఒకసారి ఒకసారి చూడండి.
మంచిది.
ఇలా కష్టంలో ఉన్నప్పుడు మా అమ్మ వస్తుంది, నేను సుఖంగా ఉన్నప్పుడు నా కొడుకు బాగున్నాడు అనుకుంటాను. 30 ఏళ్లలో ఒక్కరోజు టెక్కల్లో ఆ నివాసంలో అడుగు పెట్టాల.
నా కొడుకు నాకు కప్పుడు టీ నీళ్ళు తాగలేదు.
ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు వచ్చింది. ఇదేనే అబద్ధం కాదు, అందరికీ తెలిసిన ఎలా
భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్తాను, అందరికి వచ్చినానండి.
అంతా చెప్పాను, ప్రజలే నిర్ణయిస్తారు. నేను చేసింది తప్పు అయితే అప్రతిష్ట పాలవుతాను. నేను చేసిన దానిలో ఏ తప్పు లేదని ప్రజలు గుర్తిస్తే, ఆ దేవుడు కరుణిస్తే, వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఇంకా మంచిగా ప్రజలకు సేవ చేస్తాను. ఇది నా నిర్ణయం.
సార్ పవన్ కళ్యాణ్.
రెండో ఒక ఇప్పుడు నేను చెప్తున్నాను, ఎందుకంటే అడల్టరీ మ్యారేజ్, పెళ్ళైన అమ్మాయి పెళ్ళైన అబ్బాయి కలిసి ఉంటే ఇది సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం ఇది క్రిమినల్ కాదు, ఇది నేరం కాదని సుప్రీంకోర్టు డెసిషన్ ఇచ్చింది.
సార్ ఇప్పుడు
ఆ డెసిషన్ ప్రకారం మా జీవనం కొనసాగుతుందే తప్ప పెళ్ళి అనేది ఎలా జరుగుతుంది? స్క్రీన్ కాబట్టి నాకు దాపరించింది. రామారావు గారు లక్ష్మీపార్వతిని పెళ్లి చేసుకున్నారంటే ఇష్టం ఉండి చేసుకున్నారా? ఇలా పెళ్లి చేసుకోవచ్చని సందేశం కోసం చేసుకున్నారా? గతి లేని పరిస్థితులే చేశాయని. అంటే నేను అతనికి దయచేసి సీన్లోకి తెచ్చాను అనుకోండి, మహానుభావుడు, పెద్ద ఆయన, దైవ స్వరూపుడు. నా దృష్టిలో నేను రామారావు ఫ్యాన్, ఎన్టీఆర్ ఫ్యాన్. నేను ఆయన జీవితం అంతా చదివాను కాబట్టి నాకు ఇష్టం. అలాంటి రామారావు ఇక్కడ టెక్కలే ఒక పెద్ద కుటుంబం, ఉన్నత కుటుంబం, ఆ గౌరవమైన కుటుంబంలో ఉన్నటువంటి ఆ వ్యక్తి భరతనాట్యం టీచర్గా సోషల్ మూమెంట్స్లో విమెన్ ఎక్కువ టచింగ్ ఉండటం వల్ల ఈ అమ్మాయి మనకు రాజకీయాల్లోకి తెస్తే పనికొస్తుందని ఒకరోజు నేను ఇంట్లో వేరే పనిలో ఉంటే నాకు తెచ్చి పరిచయం చేసిన మహా వ్యక్తి ఎవరంటే దువ్వాడ వాణి. ఇది సెకండ్ ఎపిసోడ్ మా జీవితంలో మరొక స్టోరీ ఇది, దువ్వాడ వాణి. ఈమెని మనం మండల కన్వీనర్గా పెట్టి ఈమెతో చేయించుకుంటే 2000 ఓట్లు టౌన్లో కలిసి వస్తాయి. వీళ్ళు చేస్తారా? ఆమె మామ గౌరవ ప్లేడర్ వచ్చింది అనుకున్నానే కానీ రాజకీయంగా అమ్మాయిని నా మీద వాడటానికి తెచ్చిన దుర్మార్గురాలు ఈ దువ్వాడ వాణి ఇంత దుర్మార్గంగా ఆలోచించిందని నేను అనుకోలే. ఆ అమ్మాయి యాక్టివ్గా తిరుగుతుంటుంది, సోషల్ మూవ్మెంట్ ఫ్రీగా అమ్మాయి తిరుగుతుంటుంది, పార్టీలో పనిచేస్తుంది, అందరం సరదాగా ఉన్నాం. ఎస్ నాతో ఒకసారి తిరుపతి వచ్చింది, కార్యకర్తలు ఆమె ఒక్కరే అమ్మాయి రాలేదు, చాలామంది కేడర్ వచ్చారు, వాళ్ళందరితో పాటు కలిసి వెళ్ళాం, సరదాగా తిరిగి వచ్చాం. ఇవన్నీ జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో లేనిపోని అపోహలు, లేనిపోని వ్యవహారాల్లో ఆ అమ్మాయికి నాకు సంబంధాలు, లేనిపోని సంబంధాలు సృష్టించి ప్రజల ముందు, సభ్య సమాజం ముందు, ఆఖరికి అధిష్టానం ముందు కూడా ఈమె పేరు పెడితే డీజీపీ ఫర్ ఇంటెలిజెన్స్ లాంటి వాళ్ళు ఆమెను పిలిచి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చి చాలా తీవ్రతరం చేశారు. మహిళ, సగటు మహిళకి, సాటి మహిళకి నువ్వు ఇచ్చిన తీర్పు ఏంటంటే, దువ్వాడ శ్రీనివాసు ఎన్నికలకు పనికిరాడు, దువ్వాడ శ్రీనివాస్కి మాధురికి సంబంధం ఉందని రాజకీయంగా ఒక ప్రచారం చేసి ఈ జీవితాన్ని దెబ్బేసి ఆ టికెట్ తీసుకునే దానిలో చేసిన ప్రయత్నమే దువ్వాడ వాడి ప్రయత్నం. మీకు నేనేం అన్యాయం చేశాను, ఏం ద్రోహం చేశాను, నాకు మీకు సంబంధాలు ఏంటి, ఎటువంటి రిలేషన్స్ మీకు నాకున్నాయి, మీరు మీ భార్య మీరు ఖండించరు. ఈ విషయాలన్నీ ప్రచారం చేయటం వల్ల అత్తవారు కన్నవారి దగ్గర సర్వస్వం కోల్పోయిన ముగ్గురు పసిపిల్లలు ఉన్నారు, నాకు చావే శరణ్యమని ఒక్క సెకండ్లో వెళ్ళి హ్యాంగ్ చేసుకుంటాను. హ్యాంగ్ చేసుకుంటే నాకు హ్యాంగింగ్ ఎలా ఆపాలో కూడా నాకు తెలియదు. వెంటనే ఆ చెయ్యి ఇలా అడ్డు పెట్టాను, ఇలా చెయ్యి అడ్డు పెట్టి ఇక్కడ నెక్కి తగలకుండా అలా ఆపాను అంతే. అది ప్రమాదం అంట, నాకు తెలియదు. ఇక్కడ టైట్ అయిన ప్రమాదం అంట. అయినప్పటికీ కూడా ఆల్రెడీ హాఫ్ హ్యాంగ్ అయిపోయింది. అయినప్పటికీ ఒక మహిళ ప్రాణం పోయే స్థితికి వస్తుందా?
మీ ఎదురుగా చేసుకున్నారా?
అప్పుడు నేను ఎందుకో నాకున్న పరిస్థితి, నా కుటుంబంలో విలువ లేని పరిస్థితి, నా కుటుంబంలో నాకే సరైన భోజనం లేని పరిస్థితి, అవకాశం లేని పరిస్థితి, ఈ పరిస్థితికి నేను కొంచెం వాస్తవంగా చెప్పాలంటే సరే అని ఆమెకు దగ్గర నేనున్నానని చెప్పాను. నువ్వు చనిపోవాల్సిన పని లేదు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, పిల్లలతో ప్రాణాలు కోల్పోవాల్సిన పని లేదు అని చెప్పాను. మేము బయటికి వెళ్ళటం నిజమే, క్యాంపులు తిరగటం నిజమే, దేవాలయాలకు వెళ్ళటం నిజమే చెప్పాను. ఎస్, నాకేమనిపించిందంటే ఆ క్షణంలో మన కుటుంబం వాళ్ళు నాశనం అయిపోతున్న, చనిపోబోతున్నటువంటి ఒక అమ్మాయిని కాపాడడం, అండగా నిలబడ్డాం అంటే కాల. ఎందుకంటే నేను ఏది రెస్పాండ్ అయినా duvvada srinivas గారికి మైనస్ అవుద్ది, ఆ కుటుంబానికి మైనస్ అవుద్ది, పోతే నేను పోతాను కానీ ఆ కుటుంబానికి నేను అబాస్పాలు చేయనన్న కాన్సెప్ట్తో ఇంతవరకు ఉండిపోయి నిన్న ఆమె మీద ఏదో దుష్ప్రచారం చేసినందుకు ఆమె రెస్పాండ్ అయ్యారని నేను తెలుసుకున్నాను. అంటే సార్ నీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తున్నాను, ఇప్పుడు ఏంటమ్మా నీ ఆవశ్యకత, ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు, what is the reason? Yes, నేను చెప్తున్నాను కదా, అమ్మాయికి నాకు అనుకోకుండా దగ్గర స్నేహం అయినాము, అడల్టరీగా ఉంటున్నట్టు అనుకోవచ్చు దీన్ని ఇంగ్లీష్లో, జ్యుడిషియల్ లాంగ్వేజ్లో అడల్టరీ అంటే a married woman and a married man can have a friendship, this is called an adultery. అది ఇప్పుడు నడుస్తుందని నేను స్పష్టంగా చెప్పగలను. ఎందుకంటే మీకు విషయం చెప్పాలి, ఇంట్లో ఈ రెండేళ్ళు ఎలా బ్రతికాను, this is main point. పలాసలో ఉన్నాను, సంధి చూడవుతుంది, పాపం తప్పు.
ఎన్ని బండిల్స్ బండిల్స్ మెసేజ్లు, తను ఇటు నీకు నాకు విడాకులు, నీకు నాకు సంబంధం, ఎప్పుడు విడాకులు విడాకులు విడాకులు. ఏమో జీవితంలో ప్రతిరోజు మాట, ఏ మెసేజ్లు చూసినా విడాకులు, నీకు నాకు సంబంధం లేదు. మరి విడాకులు ఇచ్చేయాలి, సంబంధం లేదనుకున్నప్పుడు ఎందుకు ఇక్కడికి వచ్చావు? ఇవన్నీ నీకు రాసి ఇచ్చేసాను కదా, ఇంకేం చేయాలి? ఇవి కూడా రాసిస్తే ఆ ఇంట్లో నుంచి నువ్వు నాకు తాళం వేసినట్టే ఈ ఇంటికి తాళం వేయవని నమ్మకం ఏంటి? నిన్న రాత్రి వచ్చి తాళం విరగ్గొట్టిన నువ్వు రేపు తాళం వేస్తే నా పరిస్థితి ఏంటని నేను సభ్య సమాజానికి, ప్రజలకి నేను అడుగుతున్నాను. ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నాను, హౌస్లో, అసెంబ్లీలో, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నాను, ఏపీ గవర్నమెంట్లో ఒక బాధ్యత గల ప్రతినిధిగా 25 సంవత్సరాలు ప్రజలతో అవుతుంది. నెక్స్ట్ పిటిషన్ పడుతుంది. అది అయిపోయినా, ఏ అన్యాయం అయిపోయినా మా ఇద్దరికి మధ్య ఇష్టం లేనప్పుడు మేము దూరంగా ఉండాలని నేను అనుకున్నా. నా పిల్లలకి మాత్రం అన్యాయం జరగదు. నా పిల్లల్ని నేను చూసుకుంటాను. నా హైందవికి, నవీన సర్వస్వం మీ నాన్న ఉన్నాడు. నాన్న బ్రతుకున్నంత వరకు మీ ఒంటి మీద ఏగవాలదు, మీకు అన్యాయం జరగదు. నాన్న చెబుతున్నాడు, మీకు ఇష్టం లేకపోతే వినకపోండి, నా ఇష్టం ఉంటే నమ్మాలనుకుంటే నమ్మండి, లేకపోతే లేదు. ఇంతవరకు నాన్న మీకు ఈ రోజు వరకు, నిన్నటి వరకు ఎలా అయితే చూసినాడో ఇప్పుడు రేపు కూడా ఇంతకన్నా బ్రహ్మాండంగా చూస్తాడు అని నా హృదయం చెప్తుంది. నా హృదయపూర్వకంగా నేను చెప్తున్నటువంటి మాట, నేను నమ్మిన వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నా పిల్లలకి అన్యాయం జరగదు. తనకు కూడా కావాల్సిన ఆస్తి రాసిచ్చాను, 25 కోట్ల రూపాయలు విలువైన ఆస్తి రాసిచ్చాను, డబ్బులు ఇచ్చాను, ఇంకేం కావాలంటే ఇస్తాను. ఈ డివోర్స్కి వీటికి సంబంధం అయితే లేదు. ఎందుకంటే